4000 మంది అంటే కదా ఈ ఒక రోజుకి 4000, 4 రోజులు 6000.
అలాగే రేపు కూడా ఇంకొక వీడియో కవర్ చేస్తాను. చూడాలనుకున్న తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని RDT stadium దగ్గర అయితే ఉన్నామండి. RDT స్టేడియంలో వచ్చి 5వ తారీఖు అయితే క్రికెట్ ఆడుతున్నారు అంటున్నారు. కొంతమంది 5వ తారీఖు అంటున్నారు, కొంతమంది 2వ తారీఖు అంటున్నారు. సో పాసులు ఇస్తారని చెప్పి చాలామంది వస్తున్నారు, చూడొచ్చు. ఇప్పుడు స్టేడియం చూద్దాం పైకి పోయి. చాలామంది అయితే వస్తున్నారు పాసులు ఇస్తున్నారని చెప్పి. చాలామంది రాకండి, ఎంతమంది వచ్చినా కూడా ఒకరికి ఒకటే ఇస్తున్నారు పాసు, ఎక్కువ ఇవ్వడం లేదు. ఇప్పుడు పైకి ఎక్కి చూద్దాం, స్టేడియం పైకి ఎక్కి చూడండి ఎంతమంది వస్తున్నారు చూడండి. పాసుల కోసం ఎంతమంది వస్తున్నారో చూడండి. పొద్దున్నే 6 గంటల నుండి స్టార్ట్ అయినారు జనాలు ఈ పాసుల కోసం. పాసులు అయితే మధ్యాహ్నం 12 గంటలకు ఇస్తారంట, 8 గంటలకు ఇస్తామన్నారు. మరి వర్షం వస్తుందని చెప్పి బ్రేక్ చేసినట్టున్నారు. ఫస్ట్ టైం నేను స్టేడియం అయితే చూస్తున్నాను. ఇది స్టేడియం, ఇది స్టేడియం. వర్షం వచ్చింది ఈరోజు అయితే, వర్షం వస్తుంది, పొద్దున్నుండి వర్షం వస్తుంది. మళ్ళీ వర్షం వలన ఏమన్నా క్రికెట్ నిలిపేస్తారో తెలియదు కానీ అనంతపూర్లో అయితే ఈ ట్రోఫీ ఫస్ట్ టైం. అంతా పట్టలు అయితే పరిచినారు కదా, పట్టలు అయితే మొత్తం పట్టలు పరిచినారు. ఆడ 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 దిగుదాం, ఆడ దిగి ఆడ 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 దిగొద్దాం ఆడ. రానా రా రా ముందుకు పోద్దాం. ఇట్లా రా, ఇట్లా ఇట్లా
యాడ నువ్వు యాడెక్కి దిగుతావు?
రా, నడిసే నడసాలి కానా.
కాదు అందులో ఎక్కి దిగేసే.
ఓ జనాలు అయితే చాలా మంది వచ్చినారు, ఆ పక్కన్నారు చాలా మంది పాసులు ఇస్తారని చెప్పి. మనకి కొన్ని కొన్ని అయితే రెడీ చేస్తున్నారు చాలా మంది. అంటే ఇక్కడ కొద్దిగా ఓల్డ్ అయిపోయింది కాబట్టి అన్ని రీమోడల్ చేస్తున్నారు అన్ని. కూడా చూడొచ్చు the pole అది.
ఆడున్నారు మొత్తం జనమంతా ఆడున్నారు, ఆ పక్కన్నారు జనమంతా. అటు సైడ్కి పోవాలంటే ఎట్లా వెళ్ళిపోవాలి ఇప్పుడు? ఆ పక్కన్నారు చాలా మంది ఉన్నారు. పొద్దున్నే చాలా మంది వచ్చినారు క్లాసుల కోసం. మనకి సెకండ్లు అన్నీ చూపించేది ఇక్కడే. వర్షం వచ్చింది కాబట్టి మ్యాచ్ అయితే క్లోజ్ కావచ్చు అంటున్నారు కొంతమంది. ఒక టైం ఉంది కాబట్టి చెప్పలేం. అంతలోపల ఒకవేళ వర్షం ఆగిపోతే మ్యాచ్ అయితే రన్ అవుతుంది. ముఖ్యంగా వర్షాలు రావు అని చెప్పి అనంతపూర్లో ఈ మ్యాచ్లు అయితే ఆడుతున్నారు. జనాలు చాలా మంది వచ్చినారు. స్టేడియం అయితే చిన్నదే, జనాలు పడతారో పట్టరో కూడా తెలియదు. అమ్మా చాలా మంది వచ్చినారు.
4 రోజులు కదా, 14,000. 4 రోజులు అంటే నాలుగు నాలుగు పెట్టుకున్నా 16, 4 రోజులు 16,000 టికెట్లు. వాళ్ళకి 6,000 వీఐపీలు అవన్నీ పోయినా కూడా 10,000 ఉంటాయి.
4000 మంది అంటే కదా ఈ
ఒక రోజుకి 4,000, 4 రోజులు 16,000. 6,000 టాప్
జనాలు అయితే చాలా మంది వస్తున్నారు. మరి చూడాలి. ఈ స్టేడియం కెపాసిటీ వచ్చి 4000 మంది అంట ఒక మ్యాచ్కి. చాలా మందికి తెలియదు స్టేడియం మ్యాచ్ ఆడతారని ఇక్కడ. ఇప్పుడు తెలుసు కాబట్టి చాలా మంది వస్తారు నాకు తెలిసి. చూడండి ఎంతమంది వస్తున్నారో చూడండి. ఈ మ్యాచ్ చూడడానికి ఎంతమంది వస్తున్నారో చూడండి. అంటే ఫ్రీ అనే లోపల చాలా మంది వస్తున్నారు.
నాయన ఇప్పుడిప్పుడు పెరిగినారు. ఈరోజు 12 గంటలకు ఇస్తారంట. చూడొచ్చు, టూ వీలర్లు నడుచుకుంటూ వచ్చే వాళ్ళు నడుచుకుంటా చాలా మంది వస్తున్నారు. మా దగ్గర దగ్గర పల్లెటూర్ల నుండి కూడా వస్తున్నారు. చూడండి ఎంతమంది జనాలు వస్తున్నారు చూడండి. ముఖ్యంగా వర్షం ఉండదని చెప్పి మ్యాచ్లు అయితే ఆడుతున్నారు మన ఊర్లో. ఈ వర్షం ఇక్కడ కూడా వస్తుంది చూడండి, ఉరికెత్తి ఉరికెత్తి వస్తున్నారు జనాలు. సో వీడియో లైక్ చేయండి, చాలా మందికి రికమెండ్ చేస్తుంది వీడియో. చూడండి ఎంతమంది వస్తున్నారు. ఇంతమంది అయితే రాకండి, ఇది 4000 మంది కెపాసిటీకి మాత్రమే ఈ గ్రౌండ్. ఈ గ్రౌండ్ కెపాసిటీ అనేది తక్కువ కాబట్టి తక్కువ మంది వస్తే మేలు, ఎక్కువ మంది వస్తే గ్రౌండ్ అయితే పట్టదు నాకు తెలిసి. ఓ ఊరిని అయినా వస్తూనే ఉంటారు. ప్రజెంట్ ఇది ఇవాళ వీడియో. అలాగే రేపు కూడా ఇంకొక వీడియో కవర్ చేస్తాను. చూడాలనుకున్న తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.